భారతీయ సాంప్రదాయంలో కనుబొమ్మల మధ్యన, గొంతు దగ్గర, హృదయం దగ్గర, ఇక్కడ ఫోర్ హెడ్ దగ్గర బొట్టు ఎందుకు పెట్టుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీలు అలంకరణ, ఈ చెవులకి రింగులు ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరం మనకి ఏడు చక్రాస్, ఏడు ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి. అంటే వెన్నుపూస చివర ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాని మూలాధార చక్రం, సెక్స్ ఆర్గాన్స్ పైన ఉన్న దాన్ని స్వాధిష్టాన, నాభి దగ్గర ఉన్నది మణిపూరక, ఇది అనాహత హృదయ చక్రం, ఇది విశుద్ధ చక్రం, ఇది ఆజ్ఞా చక్ర, ఇది సహస్రార చక్ర అనేది ఏడు ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి. ఈ ఎనర్జీ సెంటర్ని యాక్టివిటీ చేయటానికి మనకి బొట్టు అనేది తీసుకొచ్చారు. ఈ కనుబొమ్మల మధ్య పెట్టినప్పుడు ఇది బొట్టు యాక్టివిటీగా ఉంటుంది. ఈ గొంతు దగ్గర ఇక్కడ ఒక బొట్టు పెట్టినప్పుడు ఇది యాక్టివిటీ అవుతుంది. హృదయం దగ్గర కూడా బొట్టు పెడతారు. పైగా మంగళసూత్రం కట్టించేది కూడా స్త్రీలకి ఇక్కడ ఎక్కడ వరకు వచ్చేలా కడతారు. ఇది ఎప్పుడు యాక్టివిటీ. ఇది పెరిగి ఉండటం వల్ల ప్రేమ, దయ, కరుణ, శాంతి అంతా లభిస్తుంది దీనివల్ల. అయితే ఈ ఈ మధ్యకాలంలో చాలామంది ఈ క్రిస్టియన్ మతంలో మారి ఇవి తీసేస్తున్నారు. ఇవి ఉన్నప్పుడు బిహేవియర్కి తీసేసినప్పటికీ చాలా తేడా ఉంటుంది, మీరు గమనించండి. పైగా వీళ్ళు ఈ ప్రార్థన చేసేటప్పుడు ఇలాగా ఇలా ఇలా అంటారు, సిలువ అనుకుంటారు. వాస్తవానికి ఇది సిలువ కాదు. వాళ్ళు ఆజ్ఞ చక్రాన్ని టచ్ చేస్తున్నారు, హృదయ చక్రాన్ని టచ్ చేస్తున్నారు. నిజంగా సిలువ అయితే వీడు ఎలా అనాలి, ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా అని కింద కూడా సెక్స్ సెక్స్ ఆర్గాన్స్ పైన ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రాన్ని కూడా యాక్టివిటీ చేయాలి. అది చేయరు. అది చేస్తే మనిషి వికృతంగా తయారవుతాడని చెప్పేసి ఆలోచనలు అది ఉండదు. వీళ్ళు తెలివిగా ఇది సిలువు, క్రీస్తు సిలువ అని చెప్పేసి ఇలాగ ఇలాగ ఇక్కడ హృదయ చక్రం, వీళ్ళు యాక్టివిటీ చేసేది రెండే చక్రాలు, ఒకటి హృదయ ఒకటి హృదయ చక్రము, ఆజ్ఞా చక్రం యాక్టివిటీ చేస్తున్నారు. ఇకపోతే ఇలా ముసుకేయటం వల్ల కూడా ఈ క్రౌన్ చక్ర యాక్టివిటీ అవుతుంది. ముసుకేసి ప్రార్థన చేస్తూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయాలు అయితే అక్షంతలు వేస్తారు. అలాగే ఆది శంకరాచార్యులు కానీ కొన్ని సాంప్రదాయాలు సేట్లు కానీ ఇలా పెళ్ళి అయిన తర్వాత ముసుకేసుకుని ఉంచుకోండి, ఎందుకంటే సహస్రార చక్రం ఓపెన్ అవటానికి. అది మన సాంప్రదాయంలో స్టాండర్డ్గా మనకి ఎప్పుడు కూడా నిరంతరం జ్ఞానంగా ఉండి అన్నీ ఉండటానికి ఆజ్ఞాచక్ర. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకున్నప్పుడు ఉన్నటువంటి ఫేస్ కా బ్రైట్నెస్కి తీసేసిన తర్వాత ఉన్నటువంటి తేడా తెలుసు. అలాగే మీరు ఇంకొక కూడా విషయం గమనించండి. ఈ మధ్య క్రీస్తు సాంప్రదాయాన్ని మారి అలంకరణ అంతా తీసేస్తున్నారు. అలంకరణ తీసేసిన ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ అలంకరణ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు బిహేవియర్కి తీసేసిన.